హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ ఆటో డ్రైవర్స్కు దసరా కానుక. వారి ఖాతాలో పదిహేను వేలు చొప్పున ప్రభుత్వం జమ చేయనుంది. ఆటో మిత్ర పథకం కింద దసరా రోజున ఆటో డ్రైవర్ల ఖాతాలో పదిహేను వేలు చొప్పున జమ చేస్తామని సీఎం గారు ప్రకటించారు. దీని గురించి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది, తప్పకుండా షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఆటో మిత్ర పథకం కింద దసరా రోజున ఆటో డ్రైవర్ల ఖాతాలో పదిహేను వేలు చొప్పున జమ చేస్తారు. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో రెండు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మంది డ్రైవర్స్కు ఆర్థిక సహాయం అందనుంది. రెండు లక్షల తొంభై వేల మంది డ్రైవర్స్కు ఆర్థిక సహాయం అందనుంది. మొత్తంగా వారు నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల మేర లబ్ధి పొందనున్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించే స్త్రీశక్తి పథకాన్ని అమలు చేయగా, అది ప్రారంభించే సమయంలోనే ఆటో డ్రైవర్స్కు ఆర్థిక సహాయం అందిస్తామని సీఎం గారు ప్రకటించారు. ఆటో డ్రైవర్స్ని అధైర్యపడవద్దని భరోసా ఇవ్వడం కూడా జరిగింది. ఆ మాట ప్రకారం ఈ దసరాకు వాహన మిత్ర పథకం కింద డ్రైవర్స్కు సహాయం అందించేందుకు నిర్ణయం తీసుకున్నారు. గతంలో వాహన మిత్ర కింద పదివేలు ఇచ్చేవారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం పదిహేను వేలు చొప్పున ఇవ్వనుంది. పథకం ఎవరికి వర్తిస్తుంది? సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవర్స్కి ఈ పథకం వర్తిస్తుంది. ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్స్ డ్రైవర్స్కి ఈ పథకానికి అర్హులు. సొంత వాహనం కలిగిన ఆటో డ్రైవర్స్కి, ట్యాక్సీ డ్రైవర్స్కి, మ్యాక్సీ క్యాబ్స్ డ్రైవర్స్కి ఈ పథకం అనేది వర్తించనుంది. ఈ కార్యక్రమాన్ని జిఎస్డబ్ల్యూఎస్ శాఖ అమలు చేయనుంది. సంవత్సరానికి ఒకసారి నేరుగా బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేయనున్నారు. సంవత్సరానికి ఒకసారి ఈ ఆర్థిక సహాయం అందజేస్తారు. దీని గురించి ప్రభుత్వం తాత్కాలిక షెడ్యూల్ని కూడా విడుదల చేయడం జరిగింది. దాని గురించి కూడా క్లియర్గా తెలియజేస్తాను. ప్రభుత్వం దీని గురించి షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. పాత డేటా అంటే ఆల్రెడీ ప్రీవియస్గా పథకం పొందిన వారు ప్రీవియస్గా రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఈ పథకం పొంది ఉన్నారు. వారి డేటాను గ్రామ వార్డు సచివాలయాలకు అందజేయనుంది. కొత్త దరఖాస్తులను ప సెప్టెంబర్ పదిహేడు నుండి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా స్వీకరించనున్నారు. కొత్త లబ్ధిదారుల నమోదు అనేది లాస్ట్ డేటు పంతొమ్మిది సెప్టెంబర్ పంతొమ్మిది వరకు అప్లై చేసుకోవటానికి అవకాశం అనేది ఇవ్వనున్నారు. సెప్టెంబర్ పదిహేడు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిది వరకు అప్లై చేసుకోవటానికి అవకాశం అనేది ఇవ్వనున్నారు. ఫీల్డ్ వెరిఫికేషన్స్ అనేవి సెప్టెంబర్ ఇరవై రెండులోపు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఫీల్డ్ వెరిఫికేషన్స్ సెప్టెంబర్ ఇరవై రెండులోపు పూర్తి చేయాల్సి ఉంటుంది. తుది జాబితా, అర్హుల జాబితాను సెప్టెంబర్ ఇరవై నాలుగున ప్రకటించనున్నారు. అక్టోబర్ ఒకటవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక సహాయాన్ని విడుదల చేస్తారు. ఎవరు అర్హులు? సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవర్స్కి ఈ పథకం వర్తిస్తుంది. ఏ వాహనాలకి ఈ పథకం వర్తించనుంది? Auto, auto rickshaw, motor cab, maxi cabs డ్రైవర్స్కి ఈ ఆర్థిక సహాయం అనేది అందనుంది. అప్లై చేసుకున్నట్టుకు అవసరమయ్యే documents: Aadhaar card, Aadhaar card xerox, ration card xerox, driving licence xerox, వాహనం రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అంటే వెహికల్ ఆర్సీ ఉంటుంది కదా, R C xerox, bank passbook xerox ఇవి తీసుకొని గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించి అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ సమర్పించి సచివాలయ సిబ్బంది రిజిస్ట్రేషన్ పూర్తి చేస్తారు. మీరు గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించండి. డాక్యుమెంట్స్తో ఆ అవసరమైన డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయండి సచివాలయ సిబ్బందికి. సచివాలయ సిబ్బంది రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేస్తారు. ఫీల్డ్ వెరిఫికేషన్ తర్వాత మీ పేరు అనేది అర్హుల జాబితాలో ప్రకటించడం జరుగుతుంది. చివరగా ప్రభుత్వం మీ బ్యాంకు ఖాతాలో పదిహేను వేలు ఆర్థిక సహాయం అనేది జమ చేస్తుంది. అప్లై చేసుకున్నటకు సెప్టెంబర్ పదిహేడు నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందండి. సెప్టెంబర్ పంతొమ్మిది లాస్ట్ డేటు. సో అప్లై చేసుకోవడానికి త్రీ డేస్ మాత్రమే సమయం ఇవ్వడం జరిగింది. దీనిని అందరూ గమనించగలరు. ఈ పథకం పూర్తిగా ఏపీ గవర్నమెంట్ ఆటోమిత్ర స్కీమ్ కింద వస్తుంది. సంవత్సరానికి ఒకసారి పదిహేను వేలు నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. కొత్త లబ్ధిదారులు తప్పక సెప్టెంబర్ పంతొమ్మిది లోపు రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసుకోవాలి. ఫీల్డ్ వెరిఫికేషన్ అనంతరం తుది జాబితా విడుదలవుతుంది. అక్టోబర్ ఒకటవ తారీఖు ప్రభుత్వం డబ్బు జమ చేయనుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న ఆటోమిత్ర స్కీమ్, దీని ద్వారా auto, motor cab, maxi cab డ్రైవర్స్కు ప్రతి సంవత్సరం పదిహేను వేలు ఆర్థిక సహాయం ఇస్తారు. సొంత వాహనం కలిగిన auto drivers, motor cab drivers, maxi cab drivers పథకానికి అర్హులు. గ్రామ వార్డు సచివాలయానికి సంప్రదించి అవసరమైన డాక్యుమెంట్స్ సమర్పించాలి. వెరిఫికేషన్ తర్వాత తుది జాబితా విడుదల చేస్తారు. Aadhaar card, driving licence, vehicle R C, bank passbook, ration card submit చేయాలి. రిజిస్ట్రేషన్ లాస్ట్ డేటు సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఫీల్డ్ వెరిఫికేషన్కి లాస్ట్ డేటు సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. ఫైనల్ లిస్టు అర్హుల జాబితాను సెప్టెంబర్ ఇరవై నాలుగున ప్రకటించడం జరుగుతుంది. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా డబ్బులు జమ చేయనున్నారు. డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బు జమ అవుతుంది. ఇది ఇయర్లీ స్కీము. ప్రతి సంవత్సరం ఒకసారి పదిహేను వేలు ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ auto rickshaw, motor cab, maxi cab drivers financial assistance scheme ద్వారా డ్రైవర్లకు చాలా ఉపశమనం లభిస్తుంది. ఇంధన ధరలు, వాహనం నిర్వహణ ఖర్చులు పెరుగుతున్న ఈ సమయంలో పదిహేను వేల రూపాయల ఫైనాన్షియల్ హెల్ప్ డ్రైవర్ల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో పెద్ద తోడ్పాటు అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ చూస్తూ ఉండండి. Thank you. Please subscribe.